మొట్టమొదట ఆయన కిలో బియ్యం రెండు రూపాయల పథకం పెట్టాడు. చాలామంది రాజకీయ నాయకులు ఏమన్నారు, ఆ అన్నగారికి తెలియదురా పరిపాలన, ముఖ్యమంత్రిని చేస్తే ఏంది ఇదంతా దేశంపై పేదోళ్ళకి బియ్యం పంపిణీ చేస్తుండ అన్నారు. ఐఏఎస్ అధికారులు వీళ్ళంతా చెప్పారంటే, ఏంటి సార్ ఇదంతా దుబారా అంటున్నారు అని. అన్నగారు ఏం చెప్పాడో తెలుసా? బాబు, పేదోడి బాధ మీకేం తెలుసు, పేదవాడు పస్తులుంటే నాకు ఈ కుర్చీ అవసరమా, నేను ముఖ్యమంత్రిగా ఉండాలా, నా ప్రజలు సుఖంగా ఉండడం కోసమే నేను ఈ కుర్చీ తీసుకున్నా. నలభై ఏళ్ల నాడు ఆయన పేదవాడికి ఆహార భద్రత కల్పించాలని రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాడు. ఈరోజు ఏం చెప్తున్నారు ప్రపంచ దేశాధినేతలంతా? ఎక్కడ నలుగురు సమావేశమైనా ఆహార భద్రత, ఆహార భద్రత మొదటి ఎజెండా. మీరు పేపర్లో చూడండి, టీవీల్లో చూడండి, ఫుడ్ సెక్యూరిటీ అని ఇంగ్లీష్లో చెప్తున్నారు. మరి ఇది ఎప్పుడు గుర్తించాడు అన్నగారు? నలభై ఏళ్ల నాడు గుర్తించాడు. మరి ఏమనాలండి అన్నగారిని? ప్రతి వాడికి ఆయన అధికారంలో ఉన్నంత వరకు కిలో రెండు రూపాయల బియ్యం ఇచ్చాడు. ఇప్పుడు ప్రభుత్వాలకు కూడా అది మార్గదర్శకం అవుతుంది. ప్రపంచమంతా అమలు జరుగుతుంది ఈ విధానం.